నాలో వెలుగుతున్న అమ్మకు నారాయణ స్మరణ పూర్వకంగా నమస్కారాలు అర్పించుకుంటూ గతం కన్నా ఒక ఇద్దరు ఎక్కువయ్యారు ఇక్కడ. పూర్వం చేసినటువంటి పూజల కన్నా మా ప్రభుకు ఇంకొక రెండు పుష్పాలు, రెండు హారతులు ఎక్కువైనాయి. అమ్మవారి యొక్క నిండుతనం తాను అందరికీ పంచడం కోసం, ఒకే దగ్గర అన్ని స్వరూపాలుగా తాను భాషించడం కోసం గురు దత్తాత్రేయ స్వామిని, సాయిబాబాను ఇక్కడ పిలిపించుకొని అమ్మ నిలిపింది. అలా నిలిపి ఈరోజు బృహత్తరమైనటువంటి దర్శనాన్ని ఈ మధ్యకాలంలో పూర్వాషాఢ కొంచెం కూల్ అవుతుంది అని నాకు వర్తమానం అక్కడక్కడ సంగారెడ్డి వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా అనడం వినిపించే దశలో అమ్మ మళ్ళొకసారి మనకు పునరుత్తేజితం కలిగించేందుకు తన స్వరూపాన్ని చూపిస్తుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా మరి ఈ గ్రామ పురోహితులు, సభాపతి వాళ్ళు అయినటువంటి సుగుణమ్మ, మీరు సుగుణాబాయి అంటారో ఏమంటారో కానీ నేనైతే అమ్మ అంట. అమ్మ తనకు తోచినటువంటి భావాలను ఆ భగవత్ సమర్పణలో కీర్తన స్వరూపంలో చేస్తూ సుగుణామృత సంకీర్తన లహరి అనేటువంటి ఒక పుస్తకాన్ని అమ్మ దయచేత రచించి ఆవిష్కరించింది ఈరోజు. అందుకు అమ్మ యొక్క పూర్ణ అనుగ్రహం ఆ అమ్మ మీద ఉన్నట్టు లెక్క. ఎందుకంటే సంగారెడ్డి పురోహితులు వాళ్ళే కనుక వాళ్ళు ఏం చేసినా కులానికంతా హితం అవుతుంది కాబట్టి లోకమంతా మంచిగా ఉండుగాక అని నారాయణ స్మరణ పూర్వకంగా అమ్మను ప్రార్థిస్తూ మరి చక్కటి కార్యకలాపం ఈరోజు శాకంభరి అలంకారం చేసినారు. నిన్ననే వరదల్లో సరస్వతి మాత దివ్య శరణ సన్నిధిలో శాకంభరి మహోత్సవం జరిగింది. అప్పుడెప్పుడో ఐదు సంవత్సరాల కింద అనుకున్నటువంటి అమ్మవారి మీద నామాలు రాయాలని అమ్మ సంకల్పం ఇస్తే నూట ఎనిమిది నామాలు రాయాలని నేను ప్రారంభం చేశాను. ఐదు సంవత్సరాలుగా జరుగుతూ జరుగుతూ మన కాశీ వెళ్ళినప్పుడు ఏకధారగా నూట ఎనిమిది నామాలు అనుకుంటే నాలుగు వందల ఎనిమిది నామాల వరకు ఆ యొక్క ఎనభై ఐదు శ్లోకాల రూపంలో అమ్మవారి నామాలను చేయడం జరిగింది. అవి నిన్ననే అమ్మవారికి మీ అందరి తరఫున నేను సమర్పణ చేసినాను విద్యా సరస్వతి మాతకు. ఇప్పటి వరకు విద్యా సరస్వతి మాత ప్రతిష్ఠితమైన ముప్పై సంవత్సరాలైనా నామార్చన కేవలం సరస్వతి నామాలతో చేస్తున్నారని, కేవలం విద్యా సరస్వతి కానీ కేవలం త్రిశక్తి కానీ లేదని, అమ్మ అనుగ్రహంతో లభించిందని అందరూ అనుకుంటుంటే గురువుగారి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని అక్కడ నేను చూడడం జరిగింది. అది మీ అందరితో పంచుకుంటున్నాను. అక్కడ శాకంబరి మహోత్సవం వచ్చేసరికి ఇక్కడ శాకంబరి మహోత్సవం. వాస్తవంగా అమ్మవారికి అన్ని కూరగాయలు చేసి అలంకరించినాం. అమ్మవారికి శాకంబరి ఎప్పుడు చేశారో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవి భాగవతాన్ని అతి శ్రద్ధగా విన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కనుక ప్రపంచంలో ఎప్పుడైతే అనావృష్టి అనేది ఏర్పడుతున్నదో, ఏర్పడేటువంటి అవకాశం ఉందో, అప్పుడు అమ్మ తన యొక్క స్వరూపాన్ని శాకాల స్వరూపంలో, బీజాల స్వరూపంలో పంపించి తనను తాను పూజ చేసుకొని మళ్ళీ అనావృష్టి లేకుండా లోకాన్ని రక్షించినటువంటి శుభమైనటువంటి దివ్యమైన అవతారం శాకంభరి అవతారం. అది మనం మనం చూస్తున్నాం. సంతోషంగా భవానీ భువనేశ్వర దేవస్థానంలో పూర్వాషాఢ నక్షత్ర ఉత్సవాన్ని, నక్షత్రోత్సవం ప్రారంభం చేసినటువంటి ఉత్సాహంతో మళ్ళీ జరుపు.